సదాశివపేట మండల పరిధిలోని మద్దికుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా తనను గెలిపిస్తే కొన్ని విధాల అభివృద్ధి చేస్తానని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉందని, గ్రామ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను దీవించాలని, ఏ సమస్య వచ్చినా తాను ముందుండి పోరాడతానని, గ్రామాభివృద్ధి తన దేవమని సర్పంచి అభ్యర్థి కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు రామ్రెడ్డి మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని దీవించి తమ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలు కోరారు.
ఇంతకుముందు పది సంవత్సరాలుగా పరిపాలన చేశాను. ఒక రెండు టర్మ్లు సర్పంచ్గా, ఒక టర్మ్ ఎంపీటీసీగా చేశాను, అభివృద్ధి చేశాను. నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా తీసుకున్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రజలకు ప్రతి ప్రజలకు అందుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఉచిత కరెంటే కానీ, ఉచిత బస్సు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ ప్రతిదీ ప్రజలకు అందుతున్నది. కాబట్టి గవర్నమెంట్ ఫేవర్లో నడుస్తుంది. ఇంకా అభివృద్ధి రోడ్లే కానీ అన్నీ అభివృద్ధి చేస్తానని మాటిస్తాను.
చాలా సంక్షేమ పథకాలు, గ్రామీణ అభివృద్ధిలో చాలా రోడ్లు కానీ ఇంకా చాలా పనులు చేయడం జరుగుతుంది. మేము ఏదైతే ఈ రెండు సంవత్సరాల సమయంలో ప్రజాప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, ఆ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి అత్యధిక సంఖ్యలో సదాశివపేట మండలం సంగారెడ్డి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటామని, మరి జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ మంత్రి వర్గం అందరి సహకారంతో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ అభ్యర్థులందరినీ అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు పది సంవత్సరాలుగా పరిపాలన చేశాను. ఒక రెండు టర్మ్లు సర్పంచ్గా, ఒక టర్మ్ ఎంపీటీసీగా చేశాను, అభివృద్ధి చేశాను. నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా తీసుకున్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రజలకు ప్రతి ప్రజలకు అందుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఉచిత కరెంటే కానీ, ఉచిత బస్సు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ ప్రతిదీ ప్రజలకు అందుతున్నది. కాబట్టి గవర్నమెంట్ ఫేవర్లో నడుస్తుంది. ఇంకా అభివృద్ధి రోడ్లే కానీ అన్నీ అభివృద్ధి చేస్తానని మాటిస్తాను.